ఈరోజు భోగి పండుగ మరియు సంక్రాంతి శుభ సందర్భంగా మీ ఛానల్ ద్వారా చూసేటువంటి మరి అందరికి కూడా, మరి అదేవిధంగా మీ మీడియా ద్వారా అందరికీ, రాష్ట్ర ప్రజలకు, తెలుగువారు ఉన్న ప్రతి వారికి కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం జరుపుకున్నటువంటి వేడుకల్లో భాగంగా ఈరోజు సంక్రాంతి వేడుకలు ఇంత వైభవంగా మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఇందులో భాగస్వాములయ్యి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేస్తున్నందుకు మీడియా సోదరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, గత మూడు రోజుల నుండి ఇక్కడ జరుగుతున్నటువంటి వేడుకల్లో మీరు కూడా మాతో పాటు ఉండి పోలీస్ సిబ్బంది కానీ, జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ, ఇతర సిబ్బంది కూడా హెచ్ఎండిఏ వారు ప్రధానంగా మాకు ఈ యొక్క ప్రాంగణాన్ని ఇచ్చి ఈ వేడుకలు జరుపుకోవడానికి ఇచ్చినందుకు హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
హైదరాబాద్ మహానగరంలో ఎటువంటి సందర్భమైనా కానీ, ఎటువంటి పండగ అయినా కానీ నాగేంద్రన్న గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తూ హైదరాబాద్ ప్రత్యేకతను ప్రతి సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసేటట్టు చాటుతూ ఈసారి కూడా అంగరంగ వైభవంగా మరి సంక్రాంతి వేడుకలను, పతంగుల పండుగను ఇంత భారీ ఎత్తున గత నాలుగు రోజుల నుంచి పెద్ద ఎత్తున చేస్తున్నందుకు నాగేంద్ర గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా హైదరాబాద్ మహానగర ప్రజలకి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏ గాలి వస్తలే లేదు. Thank you.